క్యాండిడేట్ ఏ కంపెనీకి సూటబుల్ అవుతారు అనేది మొత్తం చూసుకొని మా టీం
So, thanks for inviting us.
అనేది ఉండాలి. మీరు ఓపికగా 4 o'clock వరకు వెయిట్ చేసి మీరు ఉంటే కనుక 100% మీరు ఆఫర్ లెటర్స్ కలెక్ట్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ విత్ ఇన్ వీక్లో.
Honorable MLA Kovur Prashanti Reddy ma'am and Honorable Sir Prabhakar. And we are looking forward, I mean also for if you are participating and if you are selected means we have enormous goals. So we are looking forward. Okay, good luck. Thank you. Tata Steel HR.
VPR foundation తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మెగా జాబ్ మేళా జరుగుతుంది. మేము కోవూరు నియోజకవర్గం నుంచి నాతో కలిసి నడిచిన పిల్లలు, యువతి యువకుల కోసం ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా ఇది. ఇక్కడ 38 కంపెనీలు వచ్చి పాల్గొన్నాయి. 3500 మంది ఎన్రోల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. మేము ఎన్నికలప్పుడు ఏదైతే మనము ప్రామిస్ చేశామో యువతకి ఉద్యోగాలు అందించగలము, కోవూరు నియోజకవర్గాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తాము అని చెప్పి దానికి ప్రతిగానే ఇది మేము ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధిలో తీసుకెళ్లాలని చెప్పి ఆయన ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మేము మా ఫౌండేషన్ ద్వారా ప్రభాకర్ రెడ్డి గారు, నేను కోవూరు నియోజకవర్గంలో ఉడతా భక్తిగా ఇది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలకి ఉద్యోగం వస్తుందో చూసి ఈ ప్రక్రియ మేము నిరంతరం చేయాలనుకుంటున్నాం. ఇది కాకుండా మళ్ళీ ఎవ్రీ క్వార్టర్లీ అలాగా ఈ పిల్లల పేర్లు ఎన్రోల్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ మీద అవసరమైన ఏదైనా ట్రైనింగ్ ఇవ్వాలంటే అది కూడా ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళకి జాబ్ వచ్చేదాకా ఇచ్చేస్తాం.
అయితే ఈరోజు ఈవినింగ్ 4:30.
మేడం, ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అంటే పెడితే ఇన్ని వేల మంది వచ్చారు. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో నిరుద్యోగం ఇంతలాగా పెరిగిపోయినటువంటి పరిస్థితి, కారణం ఏమని?
గత ప్రభుత్వ వైఫల్యమే ఈ నిరుద్యోగ యువకులు ఇంతమంది యువతి యువకులు ఈరోజు ఇక్కడ ఒక్క పిలుపుతో ఇంతమంది వచ్చారంటే గత ప్రభుత్వ వైఫల్యమే అని చెప్పి నేను అనుకుంటున్నాను యువతి యువకులకి.
మీ ప్రభుత్వంలో నిరుద్యోగుల కోసం ఏం చేయబోతున్నారు?
మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, నేను ఆల్రెడీ చెప్పాను, ఆయన రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని చెప్పి ఆయన ఆల్రెడీ అడుగులు వేశారు, వేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు ఇద్దరూ కలిసి మన రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేస్తారు.